Epril 8వ తారీఖు amavasya, అలానే సూర్యగ్రహణం చాలా శక్తివంతమైనటువంటి రోజు. సోమవారంతో amavasya అలానే సూర్యగ్రహణం కలిసి వస్తుంది. కానీ భారతదేశంలో ఈ సూర్యగ్రహణం అనేది కనిపించదు. దీనికి ఎలాంటి పాక్షిక కాలం కూడా లేదు. కాబట్టి భారతీయులు ఎలాంటి భయాందోళనకి గురి కావాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు భయపడవలసిన అవసరమైతే లేదు. దీనికి భారతదేశంలో ఎలాంటి కాలం అనేది చెల్లించదు. కాబట్టి మీరు ఎలాంటి భయాందోళనకి గురి కాకుండా నార్మల్గానే ఉండవచ్చు. ఇక amavasya విషయానికి వస్తే సోమవారంతో amavasya అనేది కలిసి వస్తుంది. దీనినే సోమవతి amavasya అని పిలుస్తూ ఉంటారు. ఈ సోమవతి అమావాస్యకి చాలా శక్తులు ఉంటాయి. సోమవతి amavasya అనేది మన జాతకంపై చాలా అత్యంత శక్తివంతమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. సహజంగానే సోమవారం అంటే పరమశివునికి చాలా ఇష్టం. సోమవారం రోజు ఎవరైనా సరే పరమశివుడిని పూజిస్తే అలాంటి వారికి ఖచ్చితంగా కోరిన కోరికలు నెరవేరటమే కాదు, ఎంతటి సమస్యలు ఉన్నా, తీరని కోరికలు ఉన్నా వాటి నుండి విముక్తిని పొందుతారు. తీరని కోరికలు సైతం తీరిపోతాయి. అలాంటిది అమావాస్యతో ఈ యొక్క సోమవారం కలిసి వచ్చింది. కాబట్టి ఈ యొక్క సోమవారం amavasya, దీనినే సోమవతి amavasya అంటారు. ఈ సోమవతి amavasya అనేది మరింత శక్తివంతంగా మారుతుంది. మనం చేసే చిన్న పూజ అయినా చిన్న పరిహారం అయినా సరే మన జాతకంపై అత్యంత శక్తిని చూపిస్తూ ఉంటుంది. అయితే ఈ సోమవతి amavasya రోజు ఒకే ఒక్క glas pasupu nititho ఈ చిన్న పరిహారం చేస్తే chalu, భరించలేని కష్టాలు కూడా తొలగిపోతాయి. చేతికి అంటే చేతిలో రూపాయి లేనివారు కూడా కోట్లకి పడగలు ఎత్తుతారు. కోట్లు సంపాదించే ఎన్నో మార్గాలు కూడా కనిపిస్తాయి. ఆ దైవం యొక్క అనుగ్రహం ఉంటే chalu, మనం సంపాదించడం అనేది చాలా సులువు. ఏ వ్యక్తి జీవితంపై అయితే దైవం యొక్క అనుగ్రహం అనేది పడుతుందో, దివ్య దృష్టి అనేది పడుతుందో, అలాంటి వ్యక్తి జీవితం అనేది రాత్రికి రాత్రే మారినా అసలు ఆశ్చర్యం అనేది లేదు. కాబట్టి సోమవతి amavasya రోజున ఒకే okka glas pasupu nititho ఇలా చేయండి. ఇక amavasya అంటే భారతీయులకి చాలా ముఖ్యమైనటువంటిది. pasupu లేనిదే ఏ పరిహారం కూడా చేయము, అలానే ఏ పూజలు కూడా చేయము. అయితే amavasya అంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా పొందడానికి సులువైనటువంటి రోజు. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు amavasya. amavasya రోజు రాత్రి సమయాలలో లక్ష్మీదేవి భూలోక సంచారణ చేస్తుంది.
amavasya రోజు ఎవరి ఇల్లు అయితే పరిశుభ్రంగా సువాసన భరితంగా ఉంటుందో అలాంటి వారి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెట్టి అలాంటి వారిని katika పేదవాడు అయినా సరే అపర కుబేరులుగా మారుస్తుంది. కాబట్టి ఈ amavasya అలానే మనకు సూర్యగ్రహణంతో కలిసి వస్తుంది, సోమవారంతో కలిసి వస్తుంది. కాబట్టి ఈ amavasya రోజున pasupu nititho ila cheyyandi. Pasupu అనేది చాలా పవిత్రమైనటువంటిది. pasupu అంత పవిత్రమైనటువంటిది ఇంకొకటి లేదు అని చెప్పుకోవచ్చు. pasupu అనేది ఆధ్యాత్మిక పరంగానే కాదు, ఆరోగ్యపరంగా కూడా ఎంతో మేలును చేస్తుంది. pasupu లేకుండా ఏ శుభకార్యము కూడా జరపలేము. pasupu అనేది శుభకార్యాలలో చాలా ముందుంటుంది. pasupu అత్యంత శక్తివంతమైనటువంటిది. pasupu నీళ్లు కూడా చాలా శక్తివంతమైనటువంటివి. నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తూ ఉంటుంది. pasupu అనేది నెగిటివిటీని తొలగించి పాజిటివిటీని మన ఇంట్లోకి తీసుకువస్తుంది. అంటే చెడు శక్తిని, జ్యేష్ఠాదేవిని తొలగించి లక్ష్మీదేవిని, పాజిటివ్ ఎనర్జీని ఇంట్లోకి తీసుకువస్తుంది pasupu. పసుపుని ప్రతి శుభకార్యంలో ముందుగా ఉపయోగిస్తాము. పసుపుని వివాహాది శుభకార్యాలలో, వివాహం చేసుకునే వధువరులకి ఖచ్చితంగా పసుపుతో స్నానం చేయిస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ pasupu మన జాతకంలో ఉండే దోషాలను, మనకు వచ్చే ఆటంకాలను ఆపుతూ ఉంటుంది. ఇక అన్ని ఆటంకాలు తొలగిపోయి పనులన్నీ దిగ్విజయంగా పూర్తయ్యేలాగా pasupu అనేది ఉపయోగపడుతుంది. పసుపుతో ఏ పరిహారం చేసినా ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి. pasupu అనేది యాంటీబయోటిక్ కూడా. ఎక్కడైనా చిన్న గాయం అవగానే అక్కడ పసుపుతో మనం అంటే పసుపుని చల్లటం కానీ పసుపుని పెట్టడం కానీ చేస్తూ ఉంటారు. అలా పసుపుని చల్లడం, పెట్టడం వంటివి చేయటం వల్ల గాయమైన ప్రదేశం నుండి రక్తం కారడం ఆగిపోతుంది, రక్తం గడ్డ కడుతుంది, గాయం కూడా తొందరగా మానిపోతుంది. ఇక అలానే యాంటీబయోటిక్ కాబట్టి గాయం అనేది పెద్దది కాకుండా pasupu కాపాడుతుంది. పసుపుని ముఖానికి రాసుకోవటం వల్ల ముఖం యొక్క కాంతి కళ పెరుగుతుంది. అలానే లక్ష్మీదేవి కటాక్షం కూడా పెరుగుతుంది. అంటే అతి త్వరగా లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. పెళ్ళైన స్త్రీలు కానీ పెళ్ళి కాని స్త్రీలు కానీ ఆడవారు పసుపుని కాళ్ళకి రాసుకొని పూజలు చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఎలాంటి అంటే మనకు లక్ష్మీదేవి కటాక్షం సులువుగా కలగడానికి ఇలా కాళ్ళకి పసుపుని రాసుకొని పూజలు చేస్తారు. ఇలా కాళ్ళకి పసుపుని రాసుకొని పూజలు చేయటం వల్ల లక్ష్మీదేవి కటాక్షం కలగటంతో పాటు కాళ్ళలో ఉండే చిన్న చిన్న చెడు సూక్ష్మజీవులు తొలగిపోయి ఇంట్లోకి ఎలాంటి చెడు సూక్ష్మజీవులు రాకుండా కాపాడటమే కాదు, ఇంట్లో ఉండే చెడు సూక్ష్మజీవులు తొలగిపోవటం అంటే తొలగించటంలో pasupu ముందుంటుంది. ఇక కాళ్ళకి ఇన్ఫెక్షన్స్ రావటం కానీ కాళ్ళ ద్వారా వచ్చిన చెడు క్రిములు తొలగిపోవటానికి కూడా ఈ pasupu ఉపయోగపడుతుంది. కాళ్ళను మృదువుగా కూడా మారుస్తుంది pasupu. ఇక అదేవిధంగా pasupu అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. ఇంట్లో ఉండే pasupu డబ్బాని కూడా ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలి. పూజకి పసుపుని సపరేట్గా ఉంచాలి. కూరల్లో వాడే పసుపుని ఎప్పుడూ కూడా పూజలకి వాడకూడదు. పూజలకి వేరే పసుపుని, కూరలకి వేరే పసుపుని వాడాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి కటాక్షం సులువుగా కలుగుతుంది. ఇక pasupu అనేది చాలా శక్తివంతమైనటువంటిది, చాలా శుభప్రదమైనటువంటిది. తెలుగు సాంప్రదాయాలలో ఖచ్చితంగా pasupu అనేది ఉండవలసిందే. ఏ పూజ పరిహారమైనా pasupu అనేది ఉండవలసిందే. pasupu నీటికి చాలా శక్తి ఉంటుంది. పసుపుతో చేసిన ప్రతి పరిహారం కూడా గురుగ్రహం యొక్క అనుగ్రహాన్ని పొందడానికి అనుకూలంగా ఉంటుంది. ఇక మనకు amavasya అనేది సోమవారంతో కలిసి వస్తుంది. చాలా శక్తివంతమైనటువంటి రోజు. ఈ amavasya రోజున ఇల్లుని శుభ్రం చేసే నీటిలో కొద్దిగా పసుపుని, కొద్దిగా ఉప్పుని వేసి ఇల్లుని శుభ్రం చేయాలి. ఆ తరువాత ఇంట్లో ధూపం వేయాలి. అలానే ఈ యొక్క amavasya రోజున సాయంకాలం సమయంలో ఇంటి సింహద్వారాన్ని చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటి యొక్క సింహద్వారానికి ఉన్న గుమ్మాన్ని కూడా శుభ్రం చేసుకోవాలి. ఇక amavasya రోజున ఇంటి సింహద్వారానికి ఎదురుగుండా చెప్పులు, చీపుర్లు, పాడైపోయిన వస్తువులు వంటివి పెట్టకూడదు. ఎప్పుడైనా సరే ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలి అంటే ఇవి ఎప్పుడూ ఇంటి సింహద్వారానికి ఎదురుగా ఉండకూడదు. వీటిని amavasya రోజు సాయంకాలాన తీసి పక్కన పెట్టాలి. ఇక లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలి అంటే amavasya రోజున ఇంటి సింహద్వారానికి మామిడి తోరణాలు కానీ, రాగి ఆకుల తోరణాలు కానీ ఉండాలి. గుమ్మానికి ఎర్రని వస్త్రంలో కొబ్బరికాయ, ఉప్పు, pasupu, కుంకుమ అలానే కొన్ని అక్షంతలను వేసి ఆ యొక్క మూటను గుమ్మానికి కట్టాలి. తరువాత ఇంటి సింహద్వారం లోపల వైపున రాగి చెంబులో నీటిని పోసి ఎర్రని పుష్పాన్ని వేసి గుమ్మానికి ఎడమ వైపున పెట్టాలి. ఇలా పెట్టే ముందు బియ్యం పిండితో అష్టదళ పద్మం ముగ్గును వేసి ముగ్గులో pasupu, కుంకుమ, పచ్చ కర్పూరాన్ని వేసి ఆ ముగ్గు పైన రాగి చెంబుని పెట్టాలి. ఇంటి సింహద్వారానికి ఉన్న తలుపులను పరిశుభ్రంగా చేసుకోవాలి. ఇలా సాయంకాలాన చేస్తే లక్ష్మీదేవి రాత్రి సమయాలలో ఇంట్లో అడుగు పెడుతుంది. అలానే ఈ amavasya రోజున మన ఇంటి యొక్క వంటగది ఉంటుంది కదా, వంటగదిని కూడా చాలా శుభ్రంగా చేసుకోవాలి. గ్యాస్ స్టవ్ని ముఖ్యంగా చాలా పరిశుభ్రం చేసుకోవాలి. గ్యాస్ స్టవ్ కూడా లక్ష్మీదేవితో సమానం కాబట్టి గ్యాస్ స్టవ్ని కూడా పరిశుభ్రంగా చేసుకొని ఇలా పసుపుతో పరిహారం చేయాలి. ఈ పరిహారం చేయటం వల్ల ఇంట్లో ఘోర పిశాచ ఉన్న, భయంకరమైన దుష్టశక్తి ఉన్నా పారిపోతుంది. ఎప్పుడైతే ఇంట్లో నుండి దుష్టశక్తి పారిపోతుందో అప్పుడే ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. katika daridrudu, అపార కుబేరుడు చేతిలో చిల్లిగవ్వ లేని వారు కూడా కోట్లకి పడగలెత్తడం ఖాయం. అయితే పసుపుతో మరి ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. amavasya రోజు ఒక గాజు గ్లాసుని తీసుకోండి. గాజు గ్లాసులో పసుపుని వేయండి. పసుపుని వేసి ఒకని వాటర్ని కూడా పోయండి. అలా పోసి బాగా కలిపేసి అందులో ఒక 5 రూపాయల కాయన్ని కానీ లేదా రూపాయి కాయన్ని కానీ వెయ్యండి. అలా వేసేసి ఒక 2 మామిడి ఆకులు కానీ ఒక తమలపాకు కానీ లేదా వేప కొమ్మని కానీ తీసుకొని ఆ నీటిని మీ ఇంట్లో అన్ని గోడలపైన చల్లండి. ఇలా చల్లే సమయంలో ఖచ్చితంగా మనసులో ఇలా అనుకోండి, ఇంట్లో ఉన్న చెడు శక్తులు తొలగిపోవాలి, లేదా ఓం నమః శివాయ లేదా లక్ష్మీదేవి నమః అనుకుంటూ మీరు ఏదైనా మీ సంకల్పాన్ని, కోరికను చెప్పుకోవటం కానీ లేదా దైవాన్ని తలుచుకోవటం కానీ ఇంట్లో ఉండే చెడు శక్తులు తొలగిపోయి డబ్బు అనేది ఇంట్లోకి రావాలి, ఆర్థికంగా కష్టాలు లేకుండా ఉండాలి అని తలుచుకోవటం కానీ చేస్తూ ఇలా మీరు ఇంట్లో పసుపు నీటిని చల్లండి. ఇలా చల్లగా మిగిలిన నీటిని ఏదైనా మొక్కకు పొయ్యండి. అలానే ఆ 5 రూపాయల కాయన్ని కడిగి ఎవరికైనా దానంగా ఇవ్వండి. ఇలా చేయటం వల్ల సంపద, శ్రేయస్సు, ఆస్తి అంతకంతా పెరుగుతాయి. మీ కష్టాలు, డబ్బు సమస్యలు తొలగిపోతాయి. సకల ఐశ్వర్యాలు ఖచ్చితంగా లభించి మీ యొక్క ఆర్థిక సమస్యలు, కష్టాలు తొలగిపోయి ధనానికి లోటు లేకుండా జీవించగలుగుతారు. తెలుసుకున్నారు కదా సోమవారం amavasya రోజున pasupu నీటిని ఇంట్లో చల్లటం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి.